అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మినపిండి రుబ్బానండి, దోసపిండి. మినప ఇడ్లీకి మినప మినప దోశలకు కూడా రుబ్బాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు మనం టిఫిన్ చేసుకుందాం. టిఫిన్ చేసుకుందామండి. ఉండి రేకు కాలింది. ఒకసారి మనం ఇలా దీన్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకుందాం. బాగా తోమి పెట్టాను ఇప్పుడు రేకు. మనం ఇప్పుడు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ లాగా కొంచెం ఆయిల్ వేసుకుందాం అండి. రుబ్బిన వెంటనే ఫ్రిడ్జ్లోనే పెట్టాను. బాగా మరి చూడండి ఎలా వస్తే బట్ట బాగుంటుంది. బాగా కాలింది కదా రేకు. ఇలా మనం వేసుకుందాం. మనం పక్కన తీసేసుకుని పెట్టుకుందాం. తీసుకుని ఒక్కొక్కటి వేసుకుందాం. ఇప్పుడు బాగా కాలింది కదా, ఇప్పుడు నూనె నూనె రాయక్కర్లేదు. చట్నీ ఉందండి ఇంట్లోని. మీరేం టిఫిన్ చేసుకుంటున్నారు? ఒక అట్టు బాగా రాదు కానీ తర్వాత నుంచి బాగా వస్తుంది. ఇలా కొంచెం మనం స్పూన్తో నూనె వేసుకుంటే సరిపోద్ది. మీరేం టిఫిన్ చేసుకుంటున్నారో? టిఫిన్ అయ్యి మరి ఈ మధ్యన అసలు టిఫిన్ చేయలేదండి నేను. అందుకే మినపప్పు వేసాను. ఈరోజు దోశలు వేసుకుని రేపు ఇడ్లీ వేసుకోవచ్చు. ఇంకొకటి వేసుకుందాం.
కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఎర్రకారం చేద్దాం అనుకున్నాను, మళ్ళీ ఇంకా ఎందుకులే అని ఎర్రకారం చేసుకుంటే బాగుంటుందండి. కొంచెం ఉల్లిపాయలు ఎండుమిరపకాయలు నానబెట్టుకుని, ఎండుమిరపకాయలు నీటిలో నానబెట్టుకుని రెండు ఉల్లిపాయలు కట్ చేసుకుని మనం మిక్సీ పట్టుకుంటే దీంట్లో ఎర్రకారం వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. మినప్పిండి ఎక్కువైందండి. మినప్పిండి ఎక్కువైతే మనకి ఇలా మెత్తగా వచ్చేస్తాయి అన్నమాట అండి. ఇంకొకటి వేసుకుందాం. ఇలా వేసేసుకుంటే కొంచెం ఆయిల్ వేసుకుందామండి. రేగు బాగా కాలింది కదండి, అట్లు వేసుకుందాం. నా వీడియోస్ చూస్తున్నారు కదండి, లైక్ చేస్తూ ఉండండి, మర్చిపోవద్దు. ప్రతి వీడియోకి నేను లైక్ చేయమని సబ్స్క్రైబ్ చేయమని చెప్తూ ఉంటున్నాను. చెప్పండి, మీకు ఎలా తెలుస్తుందండి? నేను చెప్పాలా, మీరు నా వీడియోలు చూడాలా, లైక్ చేస్తూ ఉంటారు, నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మరి చెప్పాలి కదండి, చెప్పకపోతే ఎలా కుదురుతుంది? చెప్తేనే తెలుస్తుంది మీకు. Kummi యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి.
పెట్టు, ఏదో ఒకటి పెట్టు బాబు, ఏదో ఒకటి పెట్టు.
అక్కడ అట్టేస్తున్నా హైదరాబాద్ అంట. అక్కడ టిఫిన్ చేస్తున్నా హైదరాబాద్ అంట.
ఒకటి వేసుకున్నాను
టిఫిన్ చేస్తుందా?
మినప దోశలు. కొంచెం మనం ఆయిల్ కూడా వేసుకుందామండి.
ఎక్కువ పిండి రుబ్బితే రెండు రుబ్బేస్తానండి. మినప్పిండి మనం దోసపిండి కూడా ఇంట్లో పెట్టుకుంటే మనం ఎప్పుడైనా ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవడానికి బాగుంటుంది. ఈ మధ్యన అయితే రుబ్బలేదండి. ఈ మధ్యన చాలా రోజుల నుంచి మినప్పిండి అయితే రుబ్బలేదు, నిన్నే రుబ్బాను. మీరేం టిఫిన్ చేసుకున్నారు ఇవాళ? రోజు కూడా ఒక్కొక్కసారి మనం ఎవరివైనా చేసుకోమండి, ఒక్కో రోజు చేసుకోవడం మానేస్తాం కూడాని. ఇంకోటి వేసేసుకున్నాను. ఒక గుడ్డు వేస్తాను, ఒక గుడ్డు, కొంచెం కారం అది వేసి ఒకటే వేస్తాను. ఇలా మనం వేసేసుకుంటే కొంచెం ఆయిల్ వేసుకుందామండి. సరిపోయింది. ఇదిగోండి చట్నీ ఉంది, ఫ్రిడ్జ్లో తీసాను. ఇదిగోండి ఎగ్ దోశ కూడా వేసాను.
మనం ఇప్పుడు తీసుకుని టిఫిన్ చేసేద్దామండి. ఇదిగోండి చట్నీ కూడా స్టవ్ కట్టేసాను. చట్నీ ఉంది ఫ్రిడ్జ్లో, కొంచెం సరిపోతుందండి. ఇదిగోండి ఎగ్ వేసుకున్నాను నేను. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి చూసారా, పల్లీ చట్నీ దోశ, ఇది ఎగ్ దోశ. ఇవాళ దోశలు టిఫిన్ చేశాను అనమాట. ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi YouTube channel support చేయండి. మళ్ళీ రేపు ఇంకొక రెసిపీతో ముందుంటాను.